సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ లో తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా తెలంగాణ టూ కే రన్ను ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి సీఐ రామలింగారెడ్డి, జెడ్పీటీసీలు, ఎస్ఐలు, మున్సిపాలిటీ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, బీఆర్ఎస్ శ్రేణులు భారీగా హాజరయ్యారు. ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అతి తక్కువ కాలంలో అభివృద్ధి చెందుతుందన్నది. దేశంలో నీటి వసతులు లేక చాలా ఇబ్బంది పడుతున్నారని, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా గంగలాగా నీరు పొంగి పొర్లుతుందన్నారు. మంచి విజన్ ఉన్న నాయకుడు సీఎం కేసీఆర్ అని అన్నారు.
అతి ఎక్కువ జరిగిందంటే తెలంగాణ. హరితహారం చెట్లను పెంచడం అంటే మొదటి ప్లేసు తెలంగాణ. గ్రామాల అభివృద్ధి, మున్సిపాలిటీ అభివృద్ధి ఇరవై అవార్డులు ఇస్తే దేశం మొత్తం మీద పంతొమ్మిది అవార్డులు గెలుచుకుంది తెలంగాణ. ఈ అన్ని కూడా ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ అభివృద్ధి అంతా ఎట్లొచ్చింది? ఎందుకని రెండు వేల పద్నాలుగు ముందు సాధించలేకపోయినాం? ఎట్లా రెండు వేల పద్నాలుగు తర్వాత వరుస విజయాలు సాధిస్తా ఉన్నాం ఈ తక్కువ కాలంలోనే? ఎందుకంటే మనకు ఒక విజనరీ లీడర్షిప్, ఒక ఏదైతే ఉద్యమం చేసి ప్రాణాల్ని పణంగా పెట్టి తెలంగాణ సాధించిన ఉద్యమ నేత ముఖ్యమంత్రి కావటం, ఆ తెలంగాణ మీద ప్రేమ ఉండటం, ఆ ప్రేమతో చేసే పనులే ఈ రోజు మన విజయానికి సోపానాలు. ఈరోజు ఒక్క అభివృద్ధే కాదు, దాంతోపాటు సంక్షేమం ప్రతి ఒక్కరిని. ఈరోజు నిన్న కాక నిన్న చూసినాం, వికలాంగులకి మన దేశంలో ఎక్కడ లేదు పెన్షన్ మూడు వేలు ఉండే, కానీ ఈ రోజు మూడు వేలు కూడా సరిపోవు, నాలుగు వేలు ఇద్దాం. ఎందుకంటే తెలంగాణ ధనిక రాష్ట్రం అవుతా ఉంది, తెలంగాణలో ఖర్చులు పెరుగుతా ఉన్నాయి, నాలుగు వేలు ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి గారి.
ఈరోజు ఏ అన్ని కులాలకి లక్ష రూపాయలు, ఈరోజు బీసీలలో పేదలందరికీ కూడా లక్ష రూపాయలు ఇవ్వాలన్నారు. రేపటి నుంచి ఆ పథకం కూడా స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఇల్లు లేని పేదలకి ఇండ్లు ఇచ్చే పథకాలు స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఈరోజు దళిత బంధు ఇచ్చినా, రైతు బంధు ఇచ్చినా, కేసీఆర్ కిట్లు ఇచ్చినా ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ. ఇంతకుముందు ఉండే బీజేపీ అనేది ఏమన్నంటే గుజరాత్ చూపించేది, మా నీళ్లను చూడండి, మా అభివృద్ధి చూడండి, డబుల్ ఇంజన్ సర్కార్ అన్నారు. కానీ ఇంజన్లు రెండున్నా రెండు ఇంజన్లు కుప్పకూలే పరిస్థితికి ఉన్నాయి. ఉన్న గుజరాత్ లో ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఒక్కడ తాగునీరు, సాగునీరు, కరెంటు ఫ్రీగా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ ఈ రోజు ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు, సాగునీరు, తాగునీరు గత పది సంవత్సరాల్లో మీరు చూసిండ్రు. రైతన్నలకైతే ఇంకా ఎక్కువ. ఈ రోజు ఇక్కడ ఉన్నంత రైతు బిడ్డలే. పద్దెనిమిది కార్లు వరుసగా నీళ్లు ఇచ్చిన రాష్ట్రం ఏ మాత్రం నీళ్లు ఎండకుండా చేసిందంటే ఈ తెలంగాణ. అంతేకాదు, బోర్లు, బావులు ఎండనీయకుండా అన్ని చోట్ల దేశంలో నీళ్లు రోజు రోజుకి పడిపోతా ఉన్నాయి. కానీ నీళ్లు పైదాకా ఊపికొచ్చిందంటే ఈ తెలంగాణ. కాబట్టి మీరందరూ చెరువుల్ని బాగు చేసినా, నీళ్లు ఇచ్చినా, ఏది చేసినా ఈ తెలంగాణ. దాంతో పాటు ఈరోజు మనం ఇంత గర్వంగా ఫ్రెండ్లీ పోలీసింగ్ పేరిట పోలీస్ ఉత్సవాలు జరుపుకున్నాం. ఈ పోలీస్ ఉత్సవాల్లో ఈరోజు అందరూ మనకి ఇప్పుడు కలిసిపోతే దీంట్లో ఎస్ఐలు ఎవరు అర్థం కాలే, సిఐలు ఎవరు అర్థం కాలే, మొత్తం కూడా ఈ రోజు నాయకత్వం.
నోపశాంతయే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిభిర్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
జరగాలి సీటు గూడెం జరగాలి. అన్న, thank you.